ఓ బావా
ఓ మామా మాటలో చెప్పలే మామా.
సూపర్ బావా, నెక్స్ట్ లెవెల్ ఉంది. అలాగే మధురం.
అబ్బో నెక్స్ట్ లెవెల్ మామా, అదురుపాటుగా ఉంది.
అదే వాన పడినంత సేపు పడు చూడి అన్నట్టు వచ్చింది.
మన వీడియో రాము
ఒకసారి వచ్చి ఒకసారి ఆగిపోతుంది.
బావది ఆడ ఆడ చేద్దామా?
వస్తే బాగానే ఉంటుంది బాగానే.
ఆడదానా? ఆడ చేద్దాం, ఆడ వండుదామా? ఇక్కడ బాగుంటుంది ఈ ప్లేస్ అయితే.
అదే కరెక్ట్.
ఈ ప్లేస్ కరెక్టే కదా? ఈ ఓకేగా? సరే
రైట్
రాళ్ళు తీసుకోండి, పొయ్యి రాళ్ళు తెచ్చేయండి అందరూ. రెండు పొయ్యిలు పెడదామా?
ఉండిద్ది మాకు.
రెండు పొయ్యిలు పెడితే టపా టపా మన అయిపోయింది.
లే
డానీ అయ్యా మనం అదే డానీ చూస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ మీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మనం ఏం వంట చేస్తున్నామంటే బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. మొన్న మనం అప్లోడ్ చేసిన వీడియోలో మోస్ట్ ఆఫ్ the comments వచ్చేసరికి బిర్యానీయే చేయమని చెప్పని అడిగారు. సో అదే కుక్ చేస్తున్నాం ఈరోజు. వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కాకపోతే మాకు కావాల్సింది ఏంటంటే మీ సైడ్ నుంచి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అరే అంతే కదా, ఖచ్చితంగా లైక్
లైక్ చేసి
లైక్
చేయండి. వీడియో అయితే మాత్రం ముందు ముందు చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు.
మనగా మొన్న రాలేదు నువ్వు, మామూలుగా లేదు అలాగే చేపల కూర, చేపల పులుసు.
ఏందో మరి ఫోన్ చేసి పిలవచ్చుగా అంత అభిమానం ఉంటే.
కానీ నిన్న వచ్చుంటేనా మామూలుగా ఉండేది కదా వాళ్ళకి.
అంట్లు కడిగిచ్చేవాడు ఏంది?
అది కాదురా ఫోన్ చేయి,
మరి ఫోన్ చేసి పిలవచ్చు.
అంట్లో అన్న గడిగాడు రెండు
అది వద్దులే, ఇంకో క్లిప్ పెడదాం.
అది పెట్లే. నువ్వు సీఎం అయితే నీకు ఫోన్ చేసి రా అయ్యా చేపల పులుసు అంటే వానకి
వాళ్ళందరూ ఏడా ఉన్నారా?
గడ్డి మోసి చేప
వైట్ వైట్
సాలిడ్ పడింది, సాలిడ్.
ఉండవని చెప్పాలి.
షర్టు అది వేసుకొని రా అని అది పడిద్దాం వీడియోలో.
బిర్యానీ అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాము. దానికి ముందు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇదే టైంలో మనం కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. చాలా ఫ్రెష్గా ఉన్న పచ్చిమిర్చి అయితే మాత్రం. ఇది ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అండ్ ఎండు కొబ్బరి పేస్ట్ అనమాట. ఇది కూడా వేసి కొంచెం కలబెట్టేసేద్దాం. మొద్ది దగ్గర మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఎసరుగా తగ్గ వాటర్ పోసుకొని కొద్ది కల్లుప్పు వేద్దాం. మూత లాగేసుకోండి.
నీగానా?
ఇప్పుడు టైం వచ్చేలేకి ప్రజెంట్ ఫైవ్ అయిపోయింది. ఇంకొక one one and half hour ఉంటే లైట్ కూడా డౌన్ అయిపోతుంది. మన దగ్గర ఒక లైట్ కూడా ఏం లేదు, మళ్ళీ తమ్నేల్ ఫోటో అవన్నీ తీసుకోవాలి. సో లేట్ అవుతుంది కాబట్టి పక్కనే పొయ్యి పెట్టేసేసి ఇక్కడ కర్రీ కూడా చేసేస్తున్నాం, రెండు ఒకేసారి అయిపోతుంది.
చేస్తాం లేరా క్యాప్ పెట్టలే బాగుంది. పారిపోయింది చప్పగా. ఇరు పార్ట్నర్ చెట్టు పుట్లు మా పార్ట్నర్
ఏనా నాన్న వేసారు దీంట్లో వేయండి తొందరగా.
మా పార్ట్నర్ కొన్ని బాగానే
చికెన్ కూడా చాలా ఫ్రెష్గా ఉందా, మంచి చికెన్.
అప్పుడు కొట్టించాంగా మావా.
నాటు కూడా రేంజ్లో ఉంటుంది ఉడికిన తర్వాత. మొన్న ఏంటంటే వర్షం పడుతున్న కారణంగా బాగా లేట్ అయింది, ఆ దెబ్బకు జలుబులు కూడా చేసినాయి. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేదు, పుల్లలు మనకు మంచి మండుతుంది, పొయ్యిలు కూడా బాగా మండుతుంది. ఆల్రెడీ ఈరోజు
బో
బాగా మండుతుంది.
ఎర్లీగా అయిపోతుంది.
ఈజీగా
రే
ఆగరా నా గుడి
కెమెరా ముందుకు రావాలి ఒకటే
నువ్వు ఆగిరా బాబు, నువ్వు ఆగరా అగలేసి
అరే రే పొయ్యి మంట, అరే పొయ్యి మంట వేసింది మాత్రం పాపం ఆడేరా.
తెల్ల బాగరా
అరే ఈ రైస్ ఉడికిందంటే మాత్రం కారం నువ్వేరా. అరే అన్న ఒకసారి చూపిరా.
ఇది ఆడికి అరా బాబు,
రారా రే మంట ఆరని
అరా బాబు నువ్వు
నువ్వు ఉండాలిరా మాకు.
లేదురా పాపం ఆడు.
మనం వచ్చాం మంటారు పోతుంది రారా
గుండెకాయరా నువ్వు, గుండెకాయరా నువ్వు, నువ్వు రా.
ఓ బావా అసలు యూరిపాన్ రుచి ఏం సరిపోయింది దీని దెబ్బకి?
స్మెల్ మాత్రం చాలా బాగుంది కదా, బిర్యానీ మంచి స్మెల్ వస్తుంది అసలు, చాలా బాగుంది అయితే మాత్రం.
బా మనం మామూలు మర్చిపోయాను,
కాకపోతే తమ్ముని నిలబడి చేసుకోవాలి, అదొకటే బాధ అయిపోతుంది ముందు.
మామూలు స్మెల్ అసలుకి. జీడిపప్పులు రెండు వేస్తే సరిపోయింది బావా.
జీడిపప్పులు తెచ్చాను కదా ఇరా,
ఉన్నాయి వేద్దాం.
మరి తీసిరా వేసేద్దాం.
ఇప్పుడు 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 తిన్నాక
జీడిపప్పులు ఒక కుతాలు ఆడుతుంది మెత్త మెత్త మెత్తగా.
కర్రీ ఏంటంటే మొన్న మనకి రే మనకు మన మన కర్రీ సరిపోలే కదా బాగుంది కొంచెం, అంటే నాటుకోడి టైప్లో ఉంది అనమాట.
కొంచెం గ్రేవ్ గ్రేవ్గా ఇప్పుడు
ఓకేనా, నాటుకోడి టైప్లో ఉంది, ఎందుకంటే మొన్న మన కర్రీ సరిపోలేదు.
మామూలుగా
ఓకేనా,
కర్రీ సరిపోయింది, గ్రేవీ సరిపోలా.
ఉడికేసినట్టేనా ఇంకా?
ఆల్మోస్ట్ ఉడికినట్టే.
ఆల్మోస్ట్ ఉడికేసినట్టే ఇక.
కానీ రా ఇది ఎట్లా ఉందంటే నైట్ టైం వేస్తాను మీరు క్యాంప్ ఫైర్ అట్టుంది.
అటుంది.
కానీ మనం లైట్ అయిపోతుంది లైట్ అయిపోతుంది బాధపడ్డాం, కానీ లైట్ అయితేనే కొంచెం మజా వస్తుంది. లైట్ అయ్యే లైట్ అయ్యేటప్పుడే మజా వస్తుంది బాగా.
నైట్ తింటుంటే ఉండిద్ది మామా.
కానీ కరెక్ట్ టైం లేదు బిర్యానీ టైం కరెక్ట్ టైం మనకైతే, ఎందుకంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా.
సాయంత్రం అన్నం తినలేక.
ఇంకా సాయంత్రం ఇంకా ఆడ తింటాడు రీడా, ఒరే ఇంటికి వెళ్ళి కూడా తింటాడు రీడు.
ఇంకా ఇది చాలు మాకు.
ఇది తినేసరికి అయిపోయింది మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళంట మళ్ళీ.
కడుపులో చేరు అదే. ఓరు నాయన,
సాయంత్రం అన్నం తిన్నర్లే అంటున్నా, వీళ్ళు అది మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
కోడి కూడా ఇది ఈ ఈ కోడి కూడా ఏంటంటే మనం పెద్ద బాయిలర్ తెచ్చాం, ఎందుకంటే నాటుకోడి టైపులో ఉండాలని చెప్పని.
అది కాక చాలా ఫ్రెష్గా ఉంది.
కోడి కూడా ఫ్రెష్.
ఫ్రెష్గా ఉంది, మామూలు బాయిలర్ కూడా కాకుండా పెద్ద బాయిలర్ తెచ్చాం కదా, సో దానివల్ల కొంచెం లేట్ అవుతుంది కర్రీ ఉడకడం, కానీ టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
అసలు మామూలుగా ఉండదు కుడితే
ఎందుకంటే మసాలాస్ అన్ని కరెక్ట్గా వేసాం, కరెక్ట్గా వేసి కుక్ చేస్తున్నాం. మసాలాస్ అన్ని ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అనమాట, వేరే లెవెల్.
అంతేగా
చింపేసినట్టేగా.
దించితే తిందామని చూస్తున్నాను.
మా నాన్నల్లుడు రా బాబు.
ఆకలి ఉంది తిందామని
అబ్బో మామా, మాటలో చెప్పలే మామా.
తింటామా? ఆడు తింటాడు పురుగులు అంట అంటాడే.
కౌరి కాలుతుంది.
దించుదామా?
అరమ్మా దించుకొచ్చి
అటు ఎత్తుకెళ్దామా?
అబ్బాయి చెప్పులు మాత్రం ఇవి ఇక్కడ
అప్పు మామూలుగా రావట్లేదు వాసన.
కాలిద్దా పీసుగా మూతే కాలింది కాదు.
వేసుకుంటారు మొత్తం రే, చెప్పులు వేసుకుని మొత్తం బయట.
మధురం
ఓకే బాబా వేసి వేసి వేసారు వేసారు బాగున్నా
అయిపోతారు, తొందరగా తొందరగా.
వదులురా బాబు.
అది మొత్తం బాగా బా
ఏ
ఓ బా అబ్బబ్బో వాసన ఆడుతుంది.
బాబా.
మామూలు లేదు, ఇటేరటారు తినాలనిపిస్తుంది.
Okay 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 okay.
పట్నా అసలు బాగుంది లే పట్నా ఇది.
బో
ఈ క్లైమేట్ తిన్నంటే అసలు మళ్ళీ ఉంది పట్నా.
బాబా బాబా
నా పొగలు వచ్చేస్తుంది అన్న నోట్లో కూడా పెట్టుకుంటే.
అబ్బో మామూలు లే పట్నా.
నెయ్యి పోయిపోయినా కానీ
మధురం
ఉప్పులో కూడా గీ ఫ్లేవర్ తగులుతుంది, గీ ఫ్లేవర్.
టేస్ట్ మాత్రం
బా
మధురం.
బా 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 అమృతం. గీ ఫ్లేవర్ తగులుతుంది, నోరు కాలుతుంది.
క్లైమేట్కి
మంచి క్లైమేట్కి వాస్తవం చెప్పాలంటే ఎంత టేస్ట్ వస్తుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బా సూపర్ బా, నెక్స్ట్ లెవెల్ ఉంది అలాగే మధురం.
ఆలు లేదన్న, ఆలు లేదు, అదిరిపాటుగా ఉంది.
అసలు మామూలు లేదన్న, అసలు తింటుంటే అసలు భలే ఉంది ఇంకా ఈ క్లైమేట్కి.
తింటాం లేరా,
అన్న ఏడు వేడి మీద తింటుంటే ఉంది.
అబ్బో
చల్ల చల్ల క్లైమేట్లో మామా ఉందరా.
అబ్బో.
అబ్బో నెక్స్ట్ లెవెల్ మామా, అదిరిపాటుగా ఉంది.